అనకాపల్లి జీవీఎంసీ జోన్ పరిధిలో కాలువలో పూడిక తీతలపై జరిగిన అవకతవకలపై విశాఖ అర్బన్ టీడీపీ ఉపాధ్యక్షులు BSMK Joginaidu ఆధ్వర్యంలో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి నాయకుల జీవీఎంసీ జోనల్ కార్యాలయానికి వెళ్లి జోనల్ కమిషనర్కు వినతి పత్రం అందజేశారు. అనంతరం పూడిక తీతలపై జరిగిన అవకతవకలపై తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా అనకాపల్లి జోనల్ కమిషనర్ని కోరారు. ఈ సందర్భంగా విశాఖ అర్బన్ టీడీపీ ఉపాధ్యక్షులు BSMK Joginaidu మాట్లాడుతూ అనకాపల్లి జోనల్ పరిధిలో ఉన్న కాలువల పూడికతీత పూర్తి స్థాయిలో జరగనప్పటికీ సంబంధిత అధికారులు పూర్తిగా జరిగినట్లుగా చూపిస్తున్నారని, వాస్తవానికి కాలువలన్నీ పరిశీలిస్తే అక్కడక్కడ మాత్రమే పూడికతీతలు తీసివేసి మిగతా కాలువలో పూడికలు ఎక్కడికక్కడే నిల్వ ఉండే పరిస్థితి ఉన్నందున నీరు పారక రైతులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారన్నారు. అలాగే సుమారుగా 80 లక్షల రూపాయల నిధులతో ఈ పనులు చేపట్టినట్లు చూపించి భారీ స్థాయిలో అవినీతికి పాల్పడుతున్న సంబంధిత అధికారులపై తక్షణమే చర్యలు తీసుకోవాలని అనకాపల్లి కూటమి శాసన సభ్యులు కొణతాల రామకృష్ణ గారి దృష్టికి కూడా తీసుకువెళ్లటం జరిగిందని తెలియజేశారు. దీనిపై పూర్తి స్థాయిలో విజిలెన్స్ అధికారులు విచారణ చేపట్టినట్లయితే వాస్తవాలు బయటికి వస్తాయని, బాధ్యతారహితంగా వ్యవహరిస్తున్న ఇంజనీరింగ్ విభాగ అధికారులు పూర్తిగా ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి కాంట్రాక్టులకు వారి కమిషన్ల కోసం కొమ్ము కాస్తున్నారని మండిపడ్డారు. జీవీఎంసీ అనకాపల్లి జోనల్ పరిధిలో ఉన్న కాలువల పూడిక తీసివేతలు పర్యవేక్షించిన సంబంధిత అధికారులను విధుల నుండి వెంటనే తప్పించి విజిలెన్స్ ఎంక్వైరీ చేసి పూర్తి స్థాయిలో విచారణ జరిపించాల్సిందిగా జోనల్ కమిషనర్ని కోరారు. ఈ కార్యక్రమంలో ఆయనతో పాటు తెలుగుదేశం పార్టీ నాయకులు బొడ్డేడ మురళి, బొడ్డేడ శ్రీనివాసరావు, కర్రి మల్లేశ్వరరావు, దూలం ప్రసాద్, పెంటకోట చంద్రరావు, పెంటకోట ప్రసాద్, ఆళ్ల కోటేశ్వరరావు, జనసేన పార్టీ నాయకులు బుద్ధ శ్రీనివాసరావు, సూరిశెట్టి రాముడు, సూరిశెట్టి శివ పాల్గొన్నారు.
ఈరోజు అనకాపల్లి జోనల్ ఆఫీస్కి ఉమ్మడి పార్టీలో తరపున నాయకులందరూ రావడం జరిగింది. ఈరోజు రావడానికి కారణం ఏంటంటే, గతంలో సుమారు 80 లక్షల రూపాయలు కాలువల్లో అనకాపల్లి పరిధిలో ఉన్నటువంటి కాలువల్లో పూడికల తీత నిమిత్తం సుమారుగా 80 లక్షల రూపాయలు నిధులు మంజూరయ్యాయి. ఈ నిధులతో రైతులకు వెళ్ళే కాలువల గుండా పూడికలు తీసినట్లయితే ఈ టైంలో రైతులకి ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని చెప్పేసి ప్రధానంగా ఆ కాలువల్లో పూడికలు తీయడం పెట్టారు. ఈ కాలువల్లో పూడికలు తీసేసినట్టుగా గతంలో అనకాపల్లి శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ కొణతాల రామకృష్ణ గారికి అనకాపల్లి జోనల్ ఆఫీస్ నుంచి కాగితం ఇవ్వడం జరిగింది. దీని మీద స్థానిక శాసనసభ్యులు రామకృష్ణ గారు అనకాపల్లి కాలువలో ఒకసారి పర్యవేక్షణ కూడా ఈ కాలువలు పర్యవేక్షణ చేయగా ఈ 80 లక్షల రూపాయల్లో కూడా చాలా తక్కువ పనులు అక్కడక్కడ తీసి పనులు అయిపోయినట్టుగా రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. దాని మీద మేము చూసాం, రైతులను అడిగాం, ఎక్కడెక్కడ ఏ రకంగా తీశారనేది మేము శాఖ స్థాయిలో పర్యవేక్షణ చేసాం. ఎక్కడ కూడా పూర్తి స్థాయిలో తీయకుండానే ఈ సుమారు 80 లక్షల రూపాయలు కూడా అయిపోయినట్టుగా వీళ్ళు చూపిస్తున్నారు, కంప్లీట్ అయిపోయినట్టుగా పనులు. దీని మీద స్థానిక శాసనసభ్యులకి నిన్ననే ఒక రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. దీని మీద తక్షణం విజిలెన్స్ ఎంక్వైరీ చేయించినట్లయితే వాస్తవాలన్నీ బయటకు వస్తాయని, ఈ వర్కుల్లో కింద స్థాయి నుంచి పై స్థాయి వరకు కూడా ఇంజనీరింగ్ అధికారులు హస్తం ఉంది అనడానికి కారణం ఏంటంటే, ఒక వర్క్ అయిన తర్వాత వర్క్ ఇన్స్పెక్టర్ స్థాయి నుంచి ఏఈ గారికి రిపోర్ట్ వెళ్తుంది. వాళ్ళు కింద స్థాయిలో చెక్ మెజర్మెంట్ చేయాలి, డిఈ గారు చేయాలి. ఇవన్నీ చేసిన తర్వాతే పనులు అవుతాయి. ఎక్కడా మరి ఏ రకంగా చేశారో 80 లక్షల రూపాయలు దుర్వినియోగం కాకూడదనే మా ఉమ్మడి పార్టీ నాయకులు ఆకాంక్ష. ఇందులో భాగంగానే స్థానిక ఎమ్మెల్యే గారికి కూడా ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. ఈరోజు అనకాపల్లి జోనల్ కమిషనర్ గారికి ఫిర్యాదు ఇచ్చాం. తక్షణం ఈ వర్కుల్లో ఎవరెవరు ఇన్వాల్వ్ అయ్యారో వాళ్ళని విధుల నుంచి తప్పించి విజిలెన్స్ ఎంక్వైరీ చేసినట్లయితే వాస్తవాలు బయటకు వస్తాయని, వచ్చినట్లయితే వాళ్ళందరినీ కూడా అప్పుడు తప్పు చేసిన వారికి కఠినంగా శిక్షించాలని చెప్పి మేము అందరం కూడా కోరడం జరుగుతుంది.